గా మొన్న బాలీవుడ్ హీరో సల్మాన్ ఖాన్ మీద లారెన్స్ బిష్నోయ్ గ్యాంగ్ దాడి చేసిర్రు. ఒకటి రెండు మాటల రెక్కి ఏకంగా పానాలే తీయజూసిర్రు. కానీ జరంతా బచాయించిండు. దాంతోని సల్లుబాయికి పానగండం ఉందని ఆయన ఇంటికాడ పోలీసులు పెద్ద బందోబస్తే పెట్టిర్రు. అగో గా ముచ్చట మరవక ముందే ఇంకో పెద్ద హీరో మీద కత్తిపోట్లు పడ్డాయి. మరి గా హీరో ఎవరిలో చూడురు మీరే.
గీ నడుమ గీ హిందీ హీరోల నసీబ్ అసలు బాలేనట్లున్నది. హీరో సైఫ్ అలీ ఖాన్ మీద కత్తితోని దాడి చేసిర్రు. మరి ఎవడన్నా పడి పడనోడు కావాలనే చేసిండో లేకుంటే వాని వెనక ఎవడన్నా ఉండి చేపించిండో తెలియదు గాని వచ్చి ఎగబడి దాడి చేసేటవరకు 6 కత్తిపోట్లు పడ్డాయని చూపించినాం కదా. గా కేసుల కత్తిపోట్లు గట్టిగా పడ్డకాడ ఆపరేషన్ చేసిర్రు డాక్టర్లు. మెడ ఇంకా వెన్నుపూసకు గట్టిగా కత్తిపోట్లు అయ్యేసరికి నరాల ఆపరేషన్ ఇంకా ప్లాస్టిక్ సర్జరీ రెండు చేసిర్రు. వెన్నుపూసల ఇరుక్కున్న చాకు ముక్కను కూడా బయటికి తీసిండ్రు. అదాట్లనే పేలనే ఉండే వరకు కాళ్ళు చేతులు పడిపోయినాయట. కానీ ఒడుపుతోని తీసిర్రు డాక్టర్లు. ఇప్పటికైతే ఆయనకు ఎసొంటి ఆపతి లేదు, బయట పడ్డట్లే, అందరూ నిమ్మలంగా ఉండుర్రి అని చెప్పేటొరకు ఇంటోళ్ళంతా ఊపిరి పీల్చుకుర్రు. ఖాన్ సాబ్ కూడా కొడుకు ఇబ్రహీంను పట్టుకుని జరసేపు నడిచినట్లే చేసిండు. దాకాల్లా అటు ఇటు తిరిగిండు. రక్తం కారుతున్నా కూడా ధైర్యంగా దాఖానాకొచ్చిండు. సైఫ్ ధైర్యం అంటే ధైర్యమే పొర్రి అని డాక్టర్లు తారీఫ్ కూడా చేసిర్రు. అయితే గట్ల మీద ఎగబడి దాడి చేసినోడు ఎవరు కావచ్చు అని ఈశారణ చేస్తే ఒకరి ఫోటో అయితే బయటకొచ్చింది. 33 గంటలలోనే దొంగ మొక్కపోన్నైతే పట్టేసిర్రు. సీదా బాంద్రా పోలీస్ స్టేషన్ కు కొంచెమై ఎందుకు చేసిండు, ఎవడు చేయమంటే చేసిండు అనే వివరాలన్నీ దొరకబట్టే పనిలో ఉన్నారు. అటు ఖాన్సాబు నిన్నటి దాకా ఐసీయూలోనే ఉండే గాని దబ్బిన్నే కోలుకుంటాడు, ఏం కాదని చెప్పి స్పెషల్ వార్డుకు మార్చిర్రు. మొత్తానికి 35 పోలీస్ టీంలు కలిసి గట్టిగా దేవులాడితే దొంగోడు దొరికిండు. అంతేకాదు వాని ఫోన్ గుంజుకొని కాల్ డేటా మొత్తం తీసిర్రు. చూస్తుంటే బీహార్ గ్యాంగ్ లెక్కనే కొడుతుంది. ఈ పని చేసింది వీడొక్కడేనా లేకుంటే వీనెనక ఇంకెవడన్నా లట్టుపుట్టుగాళ్ళు ఉన్నారా అని షెకింగ్లు చేస్తుర్రు. మొత్తానికి ఈ కత్తి దాడి ఒక సైఫ్ అలీ ఖాన్ తోనే ఆగుతుందా లేకుంటే ఇంకెవరికన్నా సూటి పెడతారా అనేది పోలీసులకి ఇప్పుడు పెద్ద తలకాయ నొప్పి అయ్యింది.